హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదా. Welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అంతే బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ నా కొడుకు ఫస్ట్ డే వెళ్తున్నాడు అండి స్కూల్కి. సో వాడు ఎంత గోల చేస్తాడేమో నాకైతే తెలియదు. సో మార్నింగ్ మార్నింగ్ లేచేసాను. <laughs> చాలా రోజుల తర్వాత ఇంత మార్నింగ్ లేవడం అనమాట. సో చాలా రోజుల తర్వాత లేస్తున్నా. సో మార్నింగ్ లేచాను, టిఫిన్ చేసేయడానికి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, పల్లీల చట్నీ చేయడానికి. సో దోశ కోసం ప్రిపేర్ చేశాను. చేయబోతున్నాడో తెలియట్లేదు. సో వాడిని అయితే లేపాము, రెడీ చేయించాము. ఈజీగా 1 hour, 1 to 1.5 hour time పడుతుంది వాడిని రెడీ చేయించి టిఫిన్ తినిపించడానికి. నార్మల్గానే మాకు అంత టైం పడుతుంది. సో ఇవాళ ఎంత పడుతుందో చూడాలి. 9:30కి స్కూల్ ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు 7:30 టైము. మార్నింగ్ 6కి లేచేసాను నేను. 6కి లేచి అన్నీ ఇంట్లో ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటున్నా. సో చూడాలి. అయితే మా వాడి కోసం వేడి నీళ్ళు పెట్టానండి. అండ్ ఇక్కడ పాలు ఆల్రెడీ కాంచేసి పెట్టాను. అండ్ then ఇక్కడైతే మిక్సీ పడుతున్నా చట్నీ. సో ఇక్కడైతే చట్నీ ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా మా బుడ్డది పడుకొనే ఉంది. సో మా వాడు చూడండి ఎలా అరుస్తున్నాడు. ఆయన తనకి స్నానం చేయిస్తున్నారు. సో అందుకే అరుస్తున్నాడు అనమాట. సో నేను వేరే పనులు ఉన్నాయి కాబట్టి సో తను వెళ్ళాడు అనమాట రెడీ చేయించడానికి. సో పడుకునే ఉంది ఇంకా ఇక్కడ, అలా లేవలేదు. ఇవాళ మొత్తం అందరం కలిసే వెళ్తున్నాము స్కూల్కి అయితే. ఎందుకంటే అక్కడే వెయిట్ చేయాలి కదా, ఒక ఈజీగా ఈరోజు మొత్తం అక్కడే వెయిట్ చేయాలి. సో పాప ఎవరి దగ్గర ఉండదు, నా దగ్గర ఉంటుంది. కాబట్టి అందరం కలిసి వెళ్తున్నాం అనమాట స్కూల్కి అయితే. మా బుడ్డదానికైతే పాలు రెడీ చేసేసాను. సో అది లేవడం ఆలస్యం, ఇంకా పడుకునే ఉందామా అక్కడ. సో అది లేవడమే ఆలస్యం. సో ఇప్పుడైతే ఇవాళ ఇవి నిన్నటి పాలండి, నిన్న ఈవినింగ్ తీసుకున్న పాలు. సో ఇంకా ఇప్పుడు పాలు ఇప్పుడు వచ్చాయి, రండి చూపిస్తాను. సో ఇవైతే ఇప్పుడు వచ్చిన పాలండి. స్ప్రైట్ బాటిల్ ఇచ్చారు, మామూలుగా వాళ్ళు ఏదో ఒక బాటిల్ ఇస్తూనే ఉంటారు. సో నేనైతే ప్యాకెట్ పాలు యూజ్ చేయనండి పిల్లలకైతే. నా కొడుకు పుట్టినప్పటి నుంచి కూడా నేను బర్రె పాలు తీసుకుంటాను. బర్రె కానీ ఆవు కానీ ఏదో ఒకటి ప్రిఫర్ చేద్దాము అనుకున్నా, కానీ మాకైతే ఇక్కడ ఆవులు దొరకట్లేదు కాబట్టి నాకు ఇక్కడ ఎనుము పాలే దొరుకుతాయి. సో అవే తీసుకుంటాను నేను. ఇవి విత్ ఫ్యాట్ మిల్కే వస్తాయి, కానీ చాలామంది విత్ ఫ్యాట్ మిల్క్ ఇవ్వకూడదు అని అంటారు. అలా ఏం లేదు, డైలీ మనం ఎక్కువ ఏమి ఇవ్వం కదా. సో మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇస్తాను నేను. సో దానికి ప్యాకెట్ పాలు యూజ్ చేయడం ఎందుకు అనేసి నేను చేయనండి. ఎందుకంటే మామూలుగా ప్యాకెట్ పాలు పెద్దవాళ్ళకి ఒక స్లో పాయిజన్ లాగా వెళ్తూ ఉంటుంది. అలాంటిది పిల్లలకి ఇవ్వడం ఎందుకు అనేసి నా అభిప్రాయము. కాబట్టి నేను అస్సలు ప్రిఫర్ చేయను. ఒక్కసారి అంటే ఇంకా ఏది లేదు, గత్యంతరం లేదు, ఎప్పుడో ఒకసారి ఇంకా కానే కావాలి పాలు అన్నప్పుడు మాత్రమే ఆ ప్యాకెట్ పాలు, అది కూడా చాలా తక్కువ క్వాంటిటీ ఇస్తాను, చిన్న గ్లాస్కే ఇస్తాను. మామూలుగా ఇవైతే పెద్ద గ్లాస్కి ఇస్తాను, అవైతే చాలా తక్కువ ఇస్తాను అనమాట. సో నేనైతే ప్రిఫర్ చేస్తాను. ప్లీజ్ మీరు కూడా మీకు దొరికితే మాత్రం కంపల్సరీ ఇదే ప్రిఫర్ చేయండి. ప్యాకెట్ పాలు జోలికి మాత్రం వెళ్ళకండి, పిల్లల వరకు అస్సలు వెళ్ళకండి. సో నాకు తెలిసి సిటీస్లో అయితే చాలా వరకు దొరకదు అనేసి ప్యాకెట్ పాలే యూజ్ చేస్తారు, కానీ నిజంగా దొరుకుతుందని మీరు ఒకసారి సెర్చ్ చేయండి. నిజంగా దొరుకుతాయి. దొరికినప్పుడు కంపల్సరీ అదే తీసుకోండి అండి, కంపల్సరీ దొరుకుతాయి. ఒక్కొక్క దగ్గర మాత్రమే అది నేను కూడా చూశాను. బెంగళూరులో నేను ఉన్నప్పుడు కూడా సెర్చ్ చేశాను అనమాట. కొన్ని కొన్ని దగ్గర దొరకకపోయేసరికి మా ఫ్రెండ్ వాళ్ళైతే వాళ్ళ పాప కోసం ఒక ఈజీగా 6 to 7 kilometers వెళ్ళి తెచ్చేవాళ్ళు. సో ట్రై చేయండి, దొరుకుతాయి. మా వాడైతే ఇక్కడ రెడీ అయిపోయాడు. అండ్ వాడికి టిఫిన్ దానా, టిఫిన్ చేద్దాం. హాయ్ చెప్పు.
ఎవరైనా అట్లా అంటారా? First day my son going to school అని చెప్పి చెప్పాలి అంతే.
ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు జున్ను? ఇక్కడ చూడు, స్కూల్ పోతున్నావా?
Very good.
Very good Junnu.
First day, today is my first day. Today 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 is my first.
అందా దా, వదిలే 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 వదిలే, అది వదిలే నాన్న.
Sunday,
Sunday లేరా,
Woodies, Woodies, Woodies.
రా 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 రా, పదా నాన్న దగ్గర పదా. నాన్న వెళ్తున్నాడు చూడు, పద. బాయ్ చెప్పు.
ఎట్లా కదా వాడికి స్లేట్ తీసుకొచ్చిందంటే
ఈరోజు వద్దు పాలు కానీ లేదు. అడ్మిషన్ ఓయ్ తెలుసుకున్నా, అది తీసుకురాలేదు, స్లిప్ తీసుకురాలేదు.
ఏం స్లిప్?
అదే బాబుని జాయిన్ చేయడం.
అప్లికేషన్ ఫిల్ చేయలేదా మీరు?
చేసేసాను, మనీ కూడా పే చేస్తాను, 3000.
చేశారా? వదిలేయండి బాబు, నర్సరీ కదా, లాస్ట్ రూమ్
నర్సరీ.
ఇంకేం కొత్తలు మాదిరి అడుగుతున్నా
అడుగుతున్నా, చెప్పాలి కదా అని.
మళ్ళీ మరి వదిలే.
ఇది వదిలేయండి.
వదిలే మర్చిపోయి.
ఆరుష్ నీరజ్, ఆరుష్ నీరజ్.
ఆరుష్ నీరజ్నా?
ఈడ ఉంటాలే నేను.
మేడం ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఏదైనా ఇబ్బంది అయితే 11:30 అలా రండి, ఎందుకంటే ఫస్ట్ డే కాబట్టి మెల్లిగా 1 అవర్ 1 అవర్ ఎక్స్ట్రా చేసుకునేసి కంటిన్యూ చేసుకోండి. ఇలా ఏడొకరిని ఇబ్బంది పడకుండా.
కూర్చోపో, కూర్చోపో నాన్న, కూర్చోపో.
నువ్వు కూర్చోపో, మేము ఈడ ఆడుంటాం.
ఈడే ఉంటాం పో, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం. అయ్యో
మనం పక్కకి వెళ్ళిపోదాం రా, పక్కకి వెళ్దాం రా.
లేస్ లేస్ తీసుకొస్తా, లేస్.
సో 11:30కి అయితే అక్కడికి వచ్చేసాము. మరి ఏం చేస్తున్నాడో మా వాడు చూడాలి.
ఏమైంది? అవునులే,
ఇంకా
ట్వింకిల్ క్లాస్ అది, మీ క్లాస్ ఇది, కానీ ఒకటే స్కూలే కదా మీరంతా.
మేడం కరెక్ట్గా 11:30కి వచ్చేసేయండి మేడం. ఏమంటే బాబు నాన్ స్టాప్.
చూడండి, ఆడుకోవడానికి బాళ్ళు అన్నీ ఉంటాయి.
ఏడుస్తున్నావా? ఎందుకు? నేను రాకుంటే నువ్వు ఏడుస్తావా? అయ్యో ఏడ్చొద్దులే, పద పోదాం ఇంటికి. ఇప్పుడు నవ్వు వస్తుందా నీకు? ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చాక నేనైతే దానికి అండ్ then పప్పుకు పెట్టేస్తాను.
మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది యాక్చువల్గా ఊరగాయ పండు అండి. సో నేను పండు చూపించడం మర్చిపోయా, ఊరగాయకి చేసే పండు. కానీ ఇది మాగిపోయింది, కానీ స్వీట్ అయితే చాలా ఉందండి. స్వీట్ అసలు నిజంగా చాలా కమ్మగా అనిపిస్తుంది. అంటే పికిల్కి వేసే మా మ్యాంగోస్ కూడా ఇంత స్వీట్ వస్తాయని అయితే అనుకోలేదు, చాలా స్వీట్ అయిపోయింది. అండ్ ఇంత మీగడ అండి, పాలమీగడ, ఇదంతా పాలమీగడే. సో ఇప్పుడు ఇది బయట పెట్టాను, ఇంకా గట్టిగా ఉంది ఇదంతా. సో దీన్ని ఇప్పుడు బయట పెట్టాను, కొంచెం మెత్తగా అవ్వగానే పెరుగేసి తోడంట పెట్టాలి. తోడు పెట్టిన తర్వాత నెయ్యి అవుతుంది. సో మార్నింగ్ నేను చూయించాను చూడండి, మార్నింగ్ నేను చూయించాను కదా పాలు, నేను పాలు తీసుకుంటాను బయట బర్రె పాలు తీసుకుంటామని. సో దాని నుంచి వచ్చిన మీగడే మొత్తం అదంతా. సో దాంతో నేను నెయ్యి ప్రిపేర్ చేస్తాను. ఈజీగా నాకు హాఫ్ కేజీ నెయ్యి వచ్చేస్తుందండి. ఇది నార్మల్గా గాయత్రి వాళ్ళది. సో ఇది ఎప్పుడో ఒకసారి తెప్పించారనమాట. సో ఇది గాయత్రి నెయ్యి అండి. సో ఈ ప్యాక్ మొత్తం, ఆ ప్యాక్ మొత్తానికి నాకు నెయ్యి అయితే వస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి అయితే అంత అయ్యి కూడా ఇంకా ఒక చిన్న గిన్నెకు అవుతుంది అనమాట. ఒక 10 డేస్ వాడుకునే అంతగా పక్కకు వస్తుంది సపరేట్గా, అది కాకుండా. సో అంత నెయ్యి వస్తుంది. సో అందుకు నేను <laughs> అదే ప్రిఫర్ చేస్తాను. సో మంచిది. అండ్ then నా బడ్జెట్లో నాకు నెయ్యి వచ్చేస్తుంది, పాలు వచ్చేస్తాయి, రెండు వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడైతే మా వాడు కొంచెం సేపు ఏడ్చాడు <laughs> ఇంటికి వచ్చి కూడా. అంటే అదే స్కూల్కి వెళ్ళనైతే ఏడ్చలేదు, మీరు నన్ను వదిలేరు అన్నట్టు కొంచెం ఏడ్చాడు అంతే. మరి పడుకునేసాడు కాసేపు, మార్నింగే లేచాడుగా పడుకున్నాడు కాసేపు. సో నంచుకోవడానికి వడియాలు, మెంతాకు పప్పు, పప్పు కట్టు అండ్ then rice. Morning చేశానుగా పచ్చడి, అందులో కొంచెం ఉంది. సో ఇదే మా లంచ్ అయితే. సో రొయ్యల పొడి ఇది. సో ఇది ఎలా చేయాలి ప్రిపరేషన్ అనేది అయితే తర్వాత చూపిస్తాను ఒకసారి. అది రొయ్యల పొడి. సో నా వ్లాగ్ అయితే ఇంతే అండి. ఫస్ట్ వీడియో కదా, చూద్దాము షూట్ చేద్దాము అనేసి చేశాను. మీ పిల్లలు కూడా ఎవరైనా ఈ ఇయరే వెళ్తున్నారా స్కూల్కి? వెళ్తుంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండింది first day of school? So నాతో కూడా కమెంట్ సెక్షన్లో షేర్, మీకు నచ్చితే షేర్ చేసుకోండి. నా వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంటే stay tune. Thank you, bye bye.